మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
Superstar Rajinikanth ఏడు పదుల వయసులోనూ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. యంగ్ హీరోలతో పోటీగా సినిమాలు రిలీజ్ చేస్తూ ఆకట్టుకుంటున్నారు. ఈ మధ్య జైలర్, వేట్టయన్ సినిమాలతో సంచలన విజయాలు అందుకున్నారు సూపర్ స్టార్. చాలా కాలం తర్వాత భారీ హిట్స్ అందుకుని ఫుల్ జోష్ మీదున్నారు సూపర్ స్టార్. ఈ జోష్ లోనే వరుసగా సినిమాలను లైనప్ చేశారు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు rajinikanth. ప్రస్తుతం lokesh kanagarajతో coolie సినిమా చేస్తున్నారు. ఇదిలా ఉంటే సూపర్ స్టార్ ఓల్డ్ ఫోటో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సూపర్ స్టార్ తో ఉన్న కుర్రాడు స్టార్ హీరో ఎవరో ఇప్పుడు మీరు గుర్తుపట్టండి. rajinikanth నటించిన భగవాన్ దాదా చిత్రంలో హృతిక్ రోషన్ చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ సినిమా విడుదలైంది. అలాగే ఈ సినిమాలో అతిలోక సుందరి శ్రీదేవి హీరోయిన్ గా నటించారు. హృతిక్ రోషన్ తండ్రి రాకేష్ రోషన్ నిర్మించిన ఈ సినిమాలో rajinikanth, శ్రీదేవితో పాటు చాలా మంది నటులు నటించారు. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. హృతిక్ రోషన్ ప్రస్తుతం ఎన్టీఆర్ తో కలిసి వార్ టూ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదల కాబోతుంది. అలాగే rajinikanth నటిస్తున్న coolie సినిమా కూడా ఆగస్టు పద్నాలుగునే రిలీజ్ కాబోతుంది. ఈ రెండు సినిమాలు ఒకే రోజు పోటీ పడుతుండటం విశేషం.